అందరికీ ప్రైజ్ లార్డ్. పరిశుద్ధత అంటే ఏంటి? పరిశుద్ధత అంటే ఏంటి? పరిశుద్ధత అంటే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు, పది ఆజ్ఞలను పాటిస్తూ కొత్త నిబంధనలో ఇంకా కొన్ని ఆజ్ఞలను యేసయ్య మనకు చెప్పిండు. వ్యభిచారం విషయంలో, అబద్ధాల విషయంలో, దొంగతనం విషయంలో చాలా స్ట్రిక్ట్గా చెప్పిండు. కానీ మనం ఏం చేస్తామంటే అబద్ధాలు ఆడతాము. అబద్ధం అసలు ఆ అబద్ధం మనం అబద్ధం ఆడింది కూడా వాళ్ళకు తెలియదు. అసలు ఆ విధంగా అంతగా అలవాటైపోయి ఉన్నాం అన్నమాట అబద్ధాలకి. దొంగతనం అనేది ఏ ఏముందిలే, చిన్నదే కదా అని తీసుకుంటాం. కానీ ఆ చిన్నది తీసుకున్నప్పుడు మనది డబ్బులు లేనప్పుడు ఆ చిన్నది పోతే ఎంత బాధ ఉంటుందో, మరి పక్కన వాళ్ళది కూడా పోయినప్పుడు అంతే బాధ ఉంటుందని ఆలోచించారు. కానీ ఆ చిన్నదే కదా అని తీసేసుకుంటారు. మరి అది చిన్నదైనా పెద్దదైనా అది బాధ కల్పిస్తుంది, అది దొంగతనమే అవుతుంది. ఇంకా వ్యభిచారం విషయంలో, వ్యభిచారంలో చేయాలని డైరెక్ట్ చేయాలని కాదు, కానీ చూసినప్పటికీ కూడా అది వ్యభిచారమే అని దేవుడు చెప్పిండు. కానీ మనం అదన్నీ ఏమి పట్టించుకోవట్లేదు. జస్ట్లే, లైట్లే, దేవుడు క్షమిస్తాడు కదలే అని తెలిసి కూడా అలా చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు మన విశ్వాసాలకు కరెక్టో నాకైతే తెలియదు, కానీ నన్ను క్షమించండి. కానీ చాలా విషయాల్లో ఇంకా చాడీలు చెప్పడం అయినా, వేరే వాళ్ళని ఓర్వలేకపోవడము అన్నీ చేస్తూనే ఉంటాము. మళ్ళీ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇది చేయొద్దు అది చేయొద్దు అని బాగానే చెప్తాము. కానీ అది మనం ఎందుకు పాటించట్లేదు? మన మన విషయానికి వచ్చేసరికి అది అసలు మనం చేసే తప్పు పనులు మనకు తెలియకుండానే జరిగిపోతున్నాయి. మళ్ళీ చివరికి చివరికి వచ్చేసరికి మనం ఏమనుకుంటున్నామంటే, నేనైతే పవిత్రురాలిని ప్రభువా, నేను ఏ పాపం చేయలేదు ప్రభు, ఒకవేళ పాపం చేస్తే క్షమించు అని అడుగుతున్నా. కానీ మరి నేను ఇది ఇది చేసిన అని గుర్తించలేనటువంటి దుస్థితిలో ఉన్నాం. అంటే చిన్న అబద్ధమైనా కూడా అబద్ధం అని అనుకోవట్లేదు, చిన్న తప్పు చేస్తే అది తప్పు అని మనం అనుకోవట్లేదు. కానీ దేవుడు చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే అని చెప్పిండు. కాబట్టి మనం అనుక్షణం మాట విషయంలోనైనా, మాట్లాడే విషయంలోనైనా, ఎదుటివారిని దుఃఖపరిచే విషయంలోనైనా, వ్యభిచారం విషయంలోనైనా, చాడీల విషయంలోనైనా, దొంగతనం విషయంలోనైనా, ఏది చేయడానికి పోయినా ముందు మనకు పరలోకం గుర్తు రావాలి, ఏసయ్య గుర్తు రావాలి. ఈ చిన్న పాపం చేసినప్పటికీ చేయొద్దని తెలిసి మళ్ళీ చేస్తున్నా కాబట్టి నేను ఏసయ్యకి దూరం అయిపోతానేమో అని ఫస్ట్ ఆ గుర్తుంటే మనకు అవన్నీ మనం మాట్లాడే చిన్న అబద్ధమైనా కూడా మాట్లాడలేం, నిజమే మాట్లాడతాం. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక వన్ వీక్ అట్లా ట్రై చేసి చూడండి. కొందరు ఉన్నారు, నేను చూస్తున్నా చాలామందిని, అలా చేస్తే అలవాటు అయిపోతుంది. మనం దేవుని కోసము కనిపెడుతూ ఉంటే ఇవన్నీ కూడా పోతాయి. ఒకవేళ కాని పక్షంలో ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఉండలేకపోతున్నాను కదా తండ్రి, నాకు ఆ శక్తిని ఇవ్వమని ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా శక్తిని ఇస్తాడు. నేను చిన్న ప్రార్థన చేసిన, ప్రభువా, ఎవరెవరైతే ఆ స్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ మార్చి నీ రాకకై సిద్ధపరిచి సత్య సువర్ణంలాగా తయారు చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen.